ఇంట్లో మామూలుగా మనం మొక్కలను పెంచుకుంటూ ఉంటాం. కానీ కొన్ని మొక్కలను పెంచుకుంటే నెగిటివ్ ఎనర్జీని ఇస్తాయి. అలాంటి మొక్కలు ఏంటో ఈ వీడియోలో ముందుగా అయితే తెలుసుకుందాం. వాస్తుశాస్త్రంలో అదృష్టకరమైన మొక్కలు, దురదృష్టకరమైన మొక్కలు ఉన్నాయి. కొన్ని మొక్కలను ఇంటి తోటలో నాటడం వల్ల కుటుంబ సభ్యులపై ప్రతికూల ప్రభావం ఉంటుంది. ఇంట్లో ఏ చెట్లను నాటాలి, ఏ చెట్లని నాటకూడదో ఈ వీడియోలో తెలుసుకుందాం. మీ ఇంటి ప్రధాన ద్వారం ముందు నిమ్మకాయ చెట్టును, జామ చెట్టును ఎట్టి పరిస్థితులలోనూ నాటకూడదు. వాటిలో ఉండే ముళ్ళు మీ కుటుంబంలో కలహాలకు కారణమవుతాయి. అందుకే వాస్తు ప్రకారం ఈ చెట్లను నాటకూడదు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం రేగు చెట్టు ఉన్న ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు ఉంటాయి. ఆ ఇంట్లో మహాలక్ష్మి కూడా నివసించదు. రేగు చెట్టు ఉన్న ఇంట్లో కష్టాలు తప్పవు. చాలామంది పూజ కోసం వాడే వత్తుల కోసం ఇంట్లో ప్రత్తి మొక్కను నాటుకుంటారు. కానీ ఇంట్లో పత్తి మొక్కను నాటకూడదు. ఎందుకంటే ఇది దురదృష్టాన్ని, పేదరికాన్ని ఆకర్షిస్తుంది. ఇంటి చుట్టుపక్కల ఎండిన చెట్లు, మొక్కలు అస్సలు ఉండకూడదు అని వాటి ద్వారా ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుందని చెబుతారు. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంట్లో సానుకూలతను పెంచే అత్యంత శక్తివంతమైన పవిత్రమైన మొక్కలలో తులసి మొక్క ఒకటి. తులసి మొక్కను ఎట్టి పరిస్థితులలోనూ నేల మీద పెంచకూడదు. కుండీలో మాత్రమే తులసి మొక్కను పెంచాలి. ఇళ్లలో పాలు కారే మొక్కలు, బోన్సాయి మొక్కలు పెంచుకోవడం మంచిది కాదని వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. ఈ చెట్లు ఇంట్లో పెంచడం వల్ల భార్యాభర్తల మధ్య కలహాలు, ఆర్థిక ఇబ్బందులు కలిగే ప్రమాదం ఉంది. జ్యోతిష్యం ప్రకారం ఇంట్లో గోరింటాకు చెట్టును కూడా నాటకూడదు. ఈ చెట్టు ప్రతికూల శక్తులచే నివసిస్తుంది. దీని కారణంగా ఇంట్లో ఉండే కుటుంబ సభ్యులు ప్రతికూలంగా ప్రభావితం అవుతారు. అందుకే ఇంటి ఆవరణంలో ఎక్కడ కూడా గోరింటాకు చెట్టును నాటకూడదు. ఇంటి ముందు కాస్త చెట్లను పెంచుకునే స్థలం ఉంటే మిగిలిన అన్ని చెట్ల కంటే ముందు ఉసిరి చెట్టును నాటండి. ఈశాన్యం మూలన ఈ చెట్టును పెంచితే మరీ మంచిదంట. ఇది ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీని తీసుకురావడంతో పాటు మీ బాధలను తగ్గిస్తుంది. ఇంట్లో మొక్కలను పెంచుకునేవారు సింహద్వారానికి ఎదురుగా కానీ కిటికీల ప్రక్కన కానీ చెట్లను పెంచకూడదు. ఇలా పెంచడం వల్ల ఇంటి యాజమానికి కీడు జరిగే ప్రమాదం ఉంది. మనీ ప్లాంట్ మొక్క మన ఇంటికి అదృష్టాన్ని మరియు సంపదను తెస్తుంది. ఇంట్లో మనీ ప్లాంట్ను ఉంచడం వల్ల వృత్తిపరమైన రంగాల్లో విజయం సాధిస్తారు. అరటి మొక్క భారతదేశంలో పూజించే పవిత్రమైన మొక్క. ఇది అదృష్ట మొక్కగా పరిగణించబడుతుంది. అరటి చెట్టు ఉన్న ఇంట్లో శ్రేయస్సు, మంచి ఆరోగ్యం మరియు మానసిక శాంతిని సూచిస్తుంది. ఈ మొక్కను ఈశాన్యంలోనే ఉంచాలి. ఇంటి చుట్టూ చింత చెట్లను పెంచడం వలన ఇంట్లోకి నెగటివ్ ఎనర్జీ వస్తుంది. వాస్తు ప్రకారం మీ ఇంట్లో వెదురు మొక్కను పెంచితే మీ ఇంట్లో ఊహించని డబ్బు, అంతులేని ఆనందం కలుగుతుంది. అందుకే వెదురు మొక్కని లక్కీ ప్లాంట్ అని కూడా అంటారు. ఈశాన్యం దిశలో ఎక్కువ మొక్కలను పెంచకూడదు.
రావి చెట్టును విష్ణువుగా కొలిచే సంస్కృతి మనది. అందుకే రావి చెట్టు ఉన్న ఇంటికి ఎప్పుడు విష్ణువు ఎల్లవేళలా తోడుగా ఉంటాడని భావిస్తారు. పనస చెట్టు ఇంట్లో ఉండడం వలన సంతాన భాగ్యం కలిగే అవకాశాలు ఎక్కువ. మల్లె చెట్టు ఇంటిని సువాసనతో నింపడమే కాకుండా సంపదను పెంచుతుంది. ఇంటి ఆవరణంలో ఈత చెట్టును కూడా పెంచకూడదు. ఇది ఇంట్లో నెగటివ్ ఎనర్జీని కలిగేలా చేస్తుంది. ఇంట్లో నారింజ చెట్టుని పెంచుకోవడం చాలా శుభప్రదం. శనిదేవుడిని ప్రసన్నం చేసుకోవాలి అంటే ఇంట్లో జమ్మి చెట్టును నాటి పూజించాలి. అప్పుడు ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీని తొలగిస్తుంది. తెలుసుకున్నారు కదా మొక్కలు ఇంట్లో ఎలాంటివి పెంచాలి, ఎలాంటివి పెంచకూడదో. ఈ వీడియోకి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.